మూడు రోజులే ప్రచారానికి సమయం ఉన్నది. మధ్యలో ఒక రోజు గ్యాప్ వస్తుంది, పోల్ చిట్టీలు పంచడం కానీ మళ్ళా మళ్ళా మిగిలిన కార్యక్రమాలు, అన్నని కలవడం, బయట వేరే ఊర వాళ్ళు నన్ను పిలిపించడం, ఇవన్నీ చేస్తూ కార్యకర్తలు ఇంకొక మా ఐదు రోజులు కష్టపడాలని, ఐదు రోజులు కూడా లేదు ఇవాళ, అంటే అయితే కదా నాలుగు రోజులే ఉన్నది. గత పదిహేను రోజులుగా ఎండలో కూడా ఇంటింటికి తిరుగుతూ నల్గొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏ విధంగా కష్టపడ్డారో మా నాయకులు, మా కార్యకర్తలు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ కష్టపడుతుంది. మీరు ఇంకొక నాలుగు రోజులు కష్టపడి రాష్ట్రంలోనే నల్గొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కాన్స్టిట్యున్సీ పరంగా చూస్తే Nalgonda assembly constituency highest lead ఉండే విధంగా పనిచేయాలని మా కార్యకర్తలందరూ కూడా సవినయంగా చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తూ మీ అందరికి కూడా, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలున్నా ఏ ఎన్నికలున్నా నేనే స్వయంగా ఉండి మీ గ్రామస్తులందరినీ కూర్చోబెట్టి మీకు ప్రచారం చేసి అన్ని విధాలుగా అండగా ఉండి మీ అందరిని గెలిపించి ఏకగ్రీవంగా చాలా గ్రామాలు కాంగ్రెస్ పార్టీ నల్గొండ జిల్లా యావత్ గెలిచే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తున్నాం. అది ఒక సైడ్ ఎన్నికలు. రెండవ సైడు జూన్ ఐదో తారీఖు వెళ్ళి మీరు చూడని అభివృద్ధి నల్గొండలో కానీ తెలంగాణలో ఎక్కడ జరగని అభివృద్ధి నల్గొండ పట్టణంలో అవినీతికి తావు లేకుండా పోయిన ఐదు సంవత్సరాల రాక్షస పాలన ఏ విధంగా చూసిందో మీరు, కొట్లాటలు, కబ్జాలు, బెదిరింపులు ఇవన్నీ ఏమీ లేకుండా అధికార పార్టీ అని మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ పోలీస్ స్టేషన్లు ఇతరులను అమాయించడం, బెదిరించడం ఇలాంటివి ఏమి ఉండదు. మా వాళ్ళు ఇప్పుడు కూడా గతంలో ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు అధికారంలో ఇప్పుడు కూడా అరాచకాలు చేయలేదు. మళ్ళా పై పదిహేను ఐదేళ్ళు చూసినాం. మొన్న మూడు ఏళ్ళలోనే మూడు మాసాల్లోనే దాదాపు మూడు వందల కోట్ల ఆర్అండ్బి రోడ్స్ టెండర్ అయినాయి, అవి వర్క్ స్టార్ట్ అవుతున్నాయి. అది వేరే విషయం. ఇంకొక వంద రెండు వందల కోట్లు ఇస్తే అన్ని రోడ్లు కవర్ అవుతున్నాయి, డబల్ రోడ్లుగా. పంచాయతీరాజ్ రోడ్లు కూడా డెబ్బై కోట్లు కన్సర్న్ మినిస్టరు సీతక్క గారు కూడా అప్రూవ్ చేసి ఫైనాన్స్ పంపడం జరిగింది. ప్రతి ఆమ్లెట్కు, ప్రతి బావి దగ్గరికి, ప్రతి గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజు, దాని మీద సిమెంట్ రోడ్లు. సిటీలో ఏ విధంగా డ్రైనేజ్ చేసుకున్నాం సిమెంట్ రోడ్లు వేస్తాం. ఎందుకంటే ఓపెన్ కెనాల్ సైడ్కి వెళ్ళి ఉంటే ఆ ఇళ్ళకి వెళ్ళే మురికితోనే మధ్యాహ్నం పూట దోమలతోనే డెంగ్యూ రోగాలు వస్తాయి. కాబట్టి నల్గొండ కాన్స్టిట్యున్సీని కూడా టౌన్లో మాదిరిగా అప్పుడే ఒక ప్లాన్ వేసుకున్నా, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి నిధులు కూడా సమకూర్చుకున్నాం. నల్గొండతో సమానంగా నల్గొండకి ఏ విధంగా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఇప్పుడు రెండు వందల యాభై కోట్లు టెండర్ అయిపోయినాయి, శంకుస్థాపన చేసుకున్నాం. అందులో వాటర్ ట్యాంక్స్ ఇవన్నీ కూడా municipal chairman, vice chairman, councillors వాళ్ళంతా ఆఫీసర్స్ మార్కింగ్ కానీ వర్క్ స్టార్ట్ అయినాయి. నీలగిరి నిలయం అసలు హైదరాబాద్లో శిల్పకళా వేదిక కంటే మించి ఆ డిజైన్ కూడా మొత్తం జెనసిస్ అని ఇలా హైదరాబాదే కాదు ఇండియా మొత్తం కూడా పెద్ద ఆర్కిటెక్ట్ చంద్రశేఖర్ అని ఆయనతో స్వయంగా నేను మాట్లాడి అదొక కన్వెన్షన్ సెంటర్, ఒక మ్యారేజ్ హాల్, ఒక డైనింగ్ హాల్, ఇంకా పార్కింగ్ అంతా కూడా సెంట్రల్ ఎయిర్ కండిషన్.